మే పదమూడవ తేదీ జరిగిన సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంలో ఉద్యోగులు కొంతమంది ఓటుకు నోటు తీసుకున్నారని ఆరోపణలు వచ్చాయి. తక్షణమే విచారణ జరిపించి ఓటుకి నోటు తీసుకున్న ఉద్యోగుల మీద తగిన చర్యలు తీసుకోవాలని ప్రకాశం జిల్లా ఉన్నత విద్యాశాఖ అధికారులను ec ఆదేశించింది. విచారణ చేపట్టిన ఉన్నత విద్యాశాఖ ముగ్గురు ఉపాధ్యాయులు ఓటుకు నోటు తీసుకున్నారని విచారణలో తేలడంతో ఆ ముగ్గురు ఉపాధ్యాయులను సస్పెండ్ చేశారు. ముండ్లమూరు మండలం నుండి ఒకరిని, దర్శి మండలం నుండి ఇద్దరిని సస్పెండ్ చేసినట్లు ప్రకాశం జిల్లా విద్యాశాఖ ఉన్నతాధికారులు తెలిపారు. ఓటుకు నోటు తీసుకున్న ముగ్గురులో ఒక మహిళ కూడా ఉన్నట్లు సమాచారం. ఓటుకి ఐదు వేల రూపాయల వరకు తీసుకున్నట్లు అందుతున్న సమాచారం.